హాయ్ అండి, అందరికీ నమస్కారం. భరించలేని కష్టాలలో ఉన్నవారు రేపు శుక్రవారం రోజు రాత్రి అన్నం తిని పడుకునే ముందు కొంచెం ఉప్పును అక్కడ పెట్టి పడుకుంటే చాలు, తెల్లవారేసరికి మీ జీవితం మారిపోతుంది. మీ కష్టాలన్నీ కూడా పోతాయి. ధనం వద్దన్నా వస్తుంది. ఉప్పు అందరి ఇళ్లలో ఉంటుంది. ఆ ఉప్పుతో ఈ చిన్న పరిహారం చేశారంటే ఎలాంటి దరిద్రమైనా పోతుంది. చెప్పుకోలేని కష్టాలతో సతమతమైపోయేవారు అందరూ కూడా ఈ పరిహారం చేసి చూడండి. చక్కటి ఫలితాలు మీరే అనుభవిస్తారు. ఉప్పు అనేది చాలా శక్తివంతమైన పదార్థం. లక్ష్మీదేవికి కూడా ఉప్పు అంటే చాలా ఇష్టం. సాధారణంగా అందరి ఇళ్లలో ఉప్పు ఉండడం సహజం. ఉప్పు ఎక్కువైతే ముప్పు అంటూ ఉంటారు. కానీ ఈ ఉప్పు వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఉప్పుతో ఇంట్లోని నెగటివ్ ఎనర్జీని సైతం తరిమి కొట్టవచ్చు. అంతేకాదు, ఉప్పుతో అన్ని రకాల పరిహారాలు చేయటం వల్ల చెడు ప్రభావాలు పోతాయి. వాస్తు దోషాలను దూరం చేసుకోవటానికి ఉప్పును ఉపయోగిస్తారు. ఉప్పును పర్యావరణ శక్తికి కూడా వాడుతూ ఉంటారు. ఉప్పు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఎందుకంటే లక్ష్మీదేవి సముద్రం నుండి పుట్టింది. అదే సముద్రం నుండి ఉప్పు కూడా పుట్టింది. అందుకే ఉప్పును లక్ష్మీదేవికి సోదరిగా భావిస్తారు. ఇటువంటి ఉప్పుతో శుక్రవారం రోజు రాత్రి అన్నం తిన్న తర్వాత ఆడవారు ఒక చిన్న పని చేస్తే చాలు, తెల్లవారేసరికి మీ జీవితం మారిపోతుందని పండితులు చెబుతూ ఉన్నారు. మరి శుక్రవారం రోజు రాత్రి సమయంలో ఉప్పుతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే పూర్తి వివరంగా తెలుసుకుందాం. భరించలేని కష్టాలు ఉంటాయో, ఎవరైతే చెప్పుకోలేని సమస్యలు ఉంటాయో, చెప్పుకుంటే నలుగురు నవ్వుకుంటారు అని భావించే వారి సమస్యల గురించి ఎప్పటికీ షేర్ చేసుకోరు. ఇలా భరించలేని సమస్యలు ఉన్నాయని బాధపడేవారు, చెప్పుకోలేని సమస్యలు ఉన్నాయని దిగులు పడేవారు శుక్రవారం రోజు రాత్రి చక్కగా స్నానం చేసేసి అన్నం తినేసిన తర్వాత కొద్దిగా గల్లులుప్పును తీసుకోండి. ఎక్కువ అవసరం లేదు, ఒక గుప్పెడంతా ఉప్పు తీసుకుంటే సరిపోతుంది. ఇలా ఉప్పు తీసుకొని దానిని నాలుగు పేపర్ ముక్కల్లో వేసేయండి. నాలుగు పొట్లాలు కట్టండి.
కట్టిన తర్వాత ఆ పొట్లాలన్నీ కూడా తీసుకుని వెళ్ళి మీరు పడుకునే రూమ్లో నాలుగు మూలల్లో పెట్టండి. పెట్టేసి ఇక మీరు పడుకోండి. ఇలా వారం విడిచి వారం చేయాలి. అంటే శుక్రవారం పరిహారం చేస్తే నెక్స్ట్ శుక్రవారం గ్యాప్ ఇచ్చి ఆపై వచ్చే శుక్రవారం మళ్ళీ ఈ పరిహారం చేయాలి. ఇలా మొత్తం ఆరు సార్లు ఆరు శుక్రవారాలు ఈ పరిహారాలు చేయాలి. ఇలా రాత్రిపూట ఉప్పును పొట్లాలు కట్టి గదిలో నాలుగు వైపులా పెట్టి పడుకుంటే తెల్లవారేసరికి మీ జీవితం మారిపోతుంది. మీకు ఉన్న కష్టాలు ఒక్క రాత్రిలోనే తొలగిపోతాయని చెప్పలేము. కానీ ఈ పరిహారం చేస్తే నెమ్మది నెమ్మదిగా మీరు కష్టాల నుండి బయటపడగలుగుతారు. ఇది సిద్ధశాస్త్రంలో చెప్పబడిన అద్భుతమైన పరిహారం. ఇలా గదిలో నాలుగు మూలల్లో పెట్టిన ఉప్పు పొట్లాలను ఏం చేయాలి అంటే మరునాడు ఉదయం నిద్రలేచిన తర్వాత తీసేసి డ్రైనేజీలో పడవేయాలి. ఇలా ఈ చిన్న పరిహారాన్ని చేస్తే ఎంత పెద్ద కష్టాలు ఉన్నా తొలగిపోతాయి. చేసి చూడండి, మీరే ఫలితాలను అనుభవిస్తారు. కాబట్టి మీరు కూడా రేపు రాత్రి అన్నం తిని పడుకునే ముందు ఉప్పుతో ఈ తేలికపాటి పరిహారం చేసి కష్టాలను తొలగించుకొని సంతోషంగా జీవించండి.